హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చిలో మరి పశ్చిమ బెంగాల్ ఎలక్షన్ జరుగుతుంది. దీని గురించి మనం ఇంతకుముందు వీడియో జరుగుతుంది వీడియో చేయడం జరిగింది. అయితే అక్కడ బీజేపీ మరియు తృణమూల్ కాంగ్రెస్ మధ్య పోటాపోటీ వాతావరణం ఇప్పటి నుంచే నెలకొంది. అయితే అక్కడ కొంతమంది కేంద్ర మంత్రులు ఇప్పటికే మకాం వేసి మరి అక్కడ పశ్చిమ బెంగాల్లోని పీఠాన్ని అధిరోహించడానికి మరి పక్కాగా ప్లానింగ్ చేస్తున్నారు. అయితే అక్కడ ఉన్నది మమతా బెనర్జీ అని, నన్ను పడగొట్టడం మరి ఇద్దరు గుజరాతీల వల్ల కాదు అని మరి మమతా బెనర్జీ సవాలు విసురుతున్నారు. ఈ సవాలుకు ప్రతి సవాలుగా బీజేపీ మరి ఎస్ఐఆర్ ప్రత్యేక ఓటరు సవరణ అనే ఒక ఆయుధాన్ని మరి తృణమూల్ కాంగ్రెస్పై ప్రయోగిస్తుంది. అలాగే ఈ యొక్క పది రోజుల్లోనే దాదాపు యాభై తొమ్మిది లక్షల ఓట్లను మరి తొలగించడం జరిగింది. ఇది మరి తృణమూల్ కాంగ్రెస్ అభ్యంతరం వ్యక్తం చేసింది. దీనిలోని ఎక్కువ మరి తృణమూల్ కాంగ్రెస్ ఓట్లను తొలగిస్తుందని, దీని మీద ప్రత్యేక విచారణ చేయాలని మరి సిఈసి కంప్లైంట్ చేసింది. అయితే ఇక్కడ మమతా బెనర్జీ గారు కూడా మరి బీజేపీని బీజేపీపై మరి రెండు బాణాలను ఎక్కుపెట్టడానికి సిద్ధమయ్యారు అని మనకు అనిపిస్తుంది. అది ఒకటి, దాని పేరు బెంగాల్ ఐడెంటిటీ. అయితే ఈ రెండు వేల ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఇదే బెంగాల్ ఐడెంటిటీ మీద ఎలక్షన్కి వెళ్ళిన మమతా బెనర్జీ గారు ఇద్దరు గుజరాతీలు బెంగాల్ ఐడెంటిటీని దెబ్బతీయటానికి ప్రయత్నిస్తున్నారని ప్రజల్లోకి చొచ్చుకెళ్ళి ప్రజల్లోకి చెప్పడం వల్ల ఖచ్చితంగా ఇది బెంగాల్ వారి అస్తిత్వానికి ముప్పు కలుగుతుందని భావించిన బెంగాల్ ప్రజలు మరి మూడోసారి మమతా బెనర్జీ గారికి పట్టడం పట్టం కట్టడం జరిగింది. అయితే మరొకసారి కూడా మరి ఇదే ఒక వ్యూహంతో మమతా బెనర్జీ గారు ముందుకెళ్లాలని నిర్ణయించినట్లు సమాచారం. అయితే దీనివల్ల మరి ప్రజల్లోని విద్వేషాలు వస్తాయని, అలాగే భారతదేశం అంటే ఒకటే దేశమని, పశ్చిమ బెంగాల్ కూడా భారతదేశంలోని ఒక భాగంగా ఒక రాష్ట్రంగా ఉందని, ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టడం మానుకోవాలని బీజేపీ మరి తృణమూల్ కాంగ్రెస్కి మమతా బెనర్జీకి హితవు పలికింది. అయితే బీజేపీని ఖచ్చితంగా ఓడించడానికి ఇక్కడ ఈ యొక్క అభివృద్ధితో పాటు బెంగాల్ ఐడెంటిటీ కూడా మరి ముఖ్యంగా పనిచేస్తుందని మమత భావిస్తున్నట్లు సమాచారం. అలాగే రాబోయే రోజుల్లో మరింతగా మరి బీజేపీపై విమర్శలు ఎక్కుపెట్టేటట్టుకు మరి మమతా బెనర్జీ కూడా సిద్ధమవుతున్నట్లు మనకు సమాచారం. అయితే ఇది మరి ప్రజలు నమ్ముతారా నమ్మరా అనేది మరి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చి వరకు జరిగే అసెంబ్లీలో మనకు తెలుస్తుంది. అంతవరకు వేచి చూద్దాం. Thank you.